ఇంద్రావతి నది మీద అయితే మనం ఉన్నాం. మనం చూడొచ్చు ఈ ప్రాంతం మొత్తం కూడా ఇంద్రావతి నది. ఆ ఛత్తీస్గఢ్, ఇది మహారాష్ట్ర. ఓకే, ఫుల్గా అయితే వర్షం పడుతుంది మొత్తం. ఇందా నుంచి ఆ వెహికల్ చూస్తున్నారు కదా, మొత్తం చెక్ చెకింగ్ చేస్తుంది మొత్తం బోర్డర్ని. అటు ఛత్తీస్గఢ్ ఇటు మహారాష్ట్ర మధ్యలో ఉన్నాం కాబట్టి ఆ ఛత్తీస్గఢ్ వాళ్ళు సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు చెక్ చేస్తున్నారు మొత్తం కూడా ఆ వెహికల్లోనే. అవంతా మనం చూస్తున్నాం, అవన్నీ కర్రెగుట్టల ప్రాంతాలు. అవి వర్షం పడుతుంది, అందుకే పూర్తిగా అయితే వీడియో తీయలేకపోతున్నాం. మనం చూడొచ్చు మొత్తం కూడా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ వీడియోలో మీకు నేను ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా భూపాలపట్నం గ్రామాన్ని అయితే చూపించబోతున్నాను. చాలామంది భూపాలపట్నాన్ని ఊరు చూపించండి అని మనల్ని అడగడం జరిగింది. అందులో భాగంగా మనమైతే ఈరోజు మీకు నేను బీజాపూర్ అనే ఊరుని చూపించబోతున్నాను. ఈ వీడియో తర్వాత మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సుకుమా జిల్లాను మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది మొత్తం కూడా భూపాలపట్నం గ్రామానికి సంబంధించినటువంటి ఊరు. భూపాలపట్నం ఆ బీజాపూర్ జిల్లాలోకి వస్తుంది. భూపాలపట్నంలోనైతే మొత్తం ముప్పై గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దాదాపుగా పద్దెనిమిది వేల జనాభా అయితే భూపాలపట్నంలో నివసిస్తున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి గణాంకాలు అయితే చెప్తున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం అది భూపాలపట్నంలో ఉన్నటువంటి క్రికెట్ గ్రౌండ్. ఇంకో విషయం మనం చెప్పుకుంటే అది పూర్తిగా కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం. కానీ అక్కడ చూడండి, గ్రౌండ్ ఏర్పాటు చేసి దాంతోపాటుగా ఫ్లడ్ లైట్లను కూడా ఏర్పాటు చేశారు. మన తెలంగాణలో చాలా చోట్ల కూడా ఇంట్లో ఫ్లడ్ లైట్లను ఏర్పాటు చేయరు, కానీ అక్కడ మాత్రం ఆ ఫ్లడ్ లై ఫ్లడ్ లైట్లను అయితే ఏర్పాటు చేస్తుంటారు. ఆ ఒక్క ప్రాంత ప్రాంతమే కాదు, చాలా చోట్ల కూడా మనకైతే అలాగా ఆ లైట్లను అయితే ఏర్పాటు చేస్తారు. ఆ సాయంత్రం పూట అయితే అక్కడ చాలామంది క్రీడాకారులు అయితే క్రికెట్ ఇవన్నీ ఆటలు అయితే ఆడుతూ కనిపిస్తుంటారు. ఇప్పుడు మళ్ళీ మనం ఊర్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడొచ్చు మనం, ఇది ఇది జాతీయ రహదారి వన్ సిక్స్టీ త్రీకి అయితే అధికారులు అయితే చెప్తున్నారు మనకు. ఆ వన్ సిక్స్టీ రహదారి మనకు తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ వరంగల్కి అయితే వెళ్తుంది. దాంతోపాటుగా మరొక రహదారి కూడా ఈ భూపాలపట్నానికి అయితే అనుసంధానంగా ఉంటుంది. ఆ రహదారిని అయితే సిక్స్టీ త్రీ అంటారు. అది అటు మహారాష్ట్రలో ఉన్నటువంటి సిరొంచ, చెన్నూరు అనే ప్రాంతాలకైతే అటు వెళ్తుందని అయితే ఇక్కడ ఒక అధిక అధికారులు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. చూడొచ్చు మనం, చిన్న ఊరు, చిన్న ప్రాంతం, ప్రశాంతంగా ఉంటుంది. ఆ రహదారులను కూడా గత కొంతకాలం క్రితం అయితే ఇక్కడ వేయటం జరిగింది. మావోయిస్టు ప్రభావిత అభివృద్ధి నిధులతోనైతే వీళ్ళైతే నేషనల్ హైవేలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకో విషయం మనం చెప్పుకుంటే ఇది ఛత్తీస్గఢ్ అయినప్పటికీ ఎక్కువగా తెలుగు ఇక్కడ మాట్లాడతారు. దాదాపుగా సెవెంటీ పర్సెంట్ అయితే ఇక్కడ తెలుగు మాట్లాడతారని అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే మనకు చెప్తున్నారు.
మనం చూడొచ్చు లారీలు కూడా ఎక్కువ ట్రాన్స్పోర్ట్ అవుతుంటాయి. అటు తెలంగాణ నుంచి హైదరాబాదు, వరంగల్ నుంచి అయితే ఇటు బిజాపూరు, దంతెవాడకి అయితే ట్రాన్స్ఫర్ అవుతుంటాయి. చిన్న చిన్న దుకాణాలే మనకైతే కనిపిస్తాయి ఈ ప్రాంతంలో మొత్తం కూడా. సైకిల్ చూస్తున్నారుగా, ఫస్ట్ టైం అంటే ఈ మధ్యకాలంలోనే సైకిల్ తక్కువ, కానీ ఇక్కడ సైకిల్ ఎక్కువ అయితే మనకు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న దుకాణాలు అయితే మనకు కనిపిస్తుంటాయి అటువైపు ఇటువైపు కూడా. ఇది మనం చూడొచ్చు, అది బస్ స్టాండ్, అది అదే బస్ స్టాండ్, అది జగదల్పూర్ మన సారీ అది బస్ స్టాండ్గా చెప్తారు, భూపాలపట్నం బస్ స్టాండ్గా చెప్తారు. అది బస్ స్టాండ్ ముందే అలాంటి కూరగాయల దుకాణాలు కూడా మనకు కనిపిస్తుంటాయి. మనం వెళ్ళే క్రమంలోనే పూర్తిగా వర్షం అయితే పడుతుంది. భారీగా ఉరుములు మెరుపులతోనైతే వర్షం అయితే పడటం వల్ల క్లైమేట్ కూడా కొంత డల్ అయిన పరిస్థితి ఉంది. ఈవినింగ్ ఫైవ్ థర్టీ కల్లా మేము ఇది వీడియోని అయితే క్యాప్చర్ చేస్తున్నాం. ఎక్కువగా మనం చూస్తున్నాం కదా, బస్సు కనిపిస్తుంది కదా మీకు, అది గుప్తా బస్సు. ఎక్కువ కూడా ఇక్కడ గుప్తా సర్వీస్లో నడుస్తాయి. అవి మొత్తం కూడా ప్రైవేట్ ట్రావెల్స్ ఇక్కడ నడిచే బస్సులన్నీ కూడా. అడవుల్లోకి కూడా ఎక్కడికి కూడా ఆ సంబంధించిన బస్సులు ఎక్కువ వెళ్తుంటాయి. చూస్తున్నాం కదా, చిన్న ప్రాంతం, చిన్న ఊరు, జనాభా కూడా తక్కువే, క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకో ఆసక్తికర అంశం ఏంటంటే ఇక్కడ టిఫిన్లు కానీ టీలు కానీ చాలా టేస్టీగా ఉంటాయని అయితే చెప్తుంటారు. నేను చాలాసార్లు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు టేస్ట్ చేయడం కూడా జరిగింది. ప్రాంతం కూడా చాలా ఆహ్లాదకరంగా అయితే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతం కూడా ఒక గుట్ట పైన ఉన్నటువంటి ప్రాంతం అది. అంటే ఆ మన గుట్ట పైకి మనకు కనిపించదు, కానీ ఆ ఊరు మొత్తం గుట్ట పైన ఉన్నట్టుగా అయితే ఇక్కడ చెప్తుంటారు స్థానికులు అయితే. ఈ పక్కన అయితే మనకైతే ఒక గుడి కనిపిస్తుంటుంది, చిన్న గుడి అది. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఆ గుడిని బయట నుంచి ఒకసారి లోపలికి వెళ్దాం అనుకున్నా కానీ అయితే నాకు అది అవకాశం రాలేదు. అది ఇది చూస్తున్నాం మన పెట్రోల్ బంక్ ఇదంతా కూడా. ఇది ఇక్కడ భూపాలపట్నంలో ఉన్నటువంటి ఒకే ఒక పెట్రోల్ బంక్. మళ్ళీ ఇక్కడ నుంచి మనకు బిజాపూర్ వరకు కూడా ఎక్కడ కూడా ఒక పెట్రోల్ బంక్ కూడా మనకు కనిపించదు. ఒకవేళ ఎవరైనా వస్తే మాత్రం ఇక్కడ పెట్రోల్ అయితే కొట్టించుకోండి. మళ్ళీ మీకు దాదాపుగా యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్ల వరకు ఎక్కడ కూడా పెట్రోల్ బంక్ అనేది కనిపించదు. మనం ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇక ఈ ఊరు ఎండ్ అయిపోతుంది. అంటే చిన్న ప్రాంతం కాబట్టి ఇక్కడికి అయితే క్లోజ్ అయిపోద్ది. ఎక్కువగా కూడా గ్రామాలు అడవులలో ఉంటాయి మొత్తం కూడా. దీనికి సంబంధించినటువంటి ఆ ముప్పై గ్రామాలు కూడా లోపల లోపలికే ఉంటాయనేది ఇక్కడ చాలామంది అయితే మనకు చెప్తున్నారు. ఈ ప్రాంతం మొత్తం కూడా ఒకప్పుడు అడవితో నిండుకుని ఉండేది. ఆ తర్వాత చెట్లను మొత్తం నరికేసి ఈ ప్రాంతంగా చేశారు. ఇక్కడికైతే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, మనకు దగ్గరలోని ఈ ప్రాంతంలోకి అయితే ఇక్కడ ఆ రోడ్ ఎండ్ అయిపోతుంది. అంటే ఇక్కడ నుంచే భూపాలపట్నం అని స్టార్ట్ అవుతుంది. మనం అటు బీజాపూర్ నుంచి వచ్చేటప్పుడు ఈ వీడియో తీయడం స్టార్ట్ చేసాము. ఇగో ఇక్కడికైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ రూట్ చూస్తున్నాం, ఇది ఇటు వెళ్తే మనం అటు తెలంగాణలోని భద్రాద్రి మన ములుగు జిల్లాకి వెళ్ళిపోతాం, మనం వెంకటాపురం వెళ్ళిపోతాం. ఇటు మనం స్ట్రైట్గా వెళ్తే మాత్రం మహారాష్ట్ర వస్తుంది మనకు, ఆ గడ్చిరోలి జిల్లా అయితే మనకు వస్తుంది. నేను ఇటు ముందుకు ఎందుకు వెళ్తున్నానంటే మనకి ఈ సరిహద్దులోని కేవలం ఒక రెండు కిలోమీటర్ల దూరంలోనైతే ఇటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ సంబంధించిన బోర్డర్ అయితే మనకు కనిపిస్తుంది. ఆ బోర్డర్కి అనుసంధానంగా అయితే ఒక వంతెన మనకు కనిపిస్తుంది. ఆ వంతెన అవతల మహారాష్ట్ర ఉంటుంది, యువతల ఛత్తీస్గఢ్ ఉంటుంది. దాన్ని ఇంద్రావతి నదికి అయితే పిలుస్తారు, ఇంద్రావతి వంతెనగా అయితే చెప్తుంటారు. అక్కడ దానికి సంబంధించి వాటర్ కూడా వర్షం పడితే అటు ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలోంచి అయితే ఎక్కువ వాటర్ వస్తుంటుంది. దాంతోపాటు కాళేశ్వరం నుంచి కూడా అటు పైనుంచి కూడా వాటర్ వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా మాత్రం నేషనల్ పార్క్ అటవీ ప్రాంతం నుంచి వస్తాయి. చెక్ పోస్ట్ చూస్తున్నాం కదా, ఇది ఇది మన ఛత్తీస్గఢ్ చెక్ పోస్టే. ఆ గతంలో మనం ఎన్కౌంటర్ చూసాం కదా, నేషనల్ పార్క్ అటవీ ప్రాంతం అనేది. ఇటు మనకి వంతెనకి రైట్ సైడ్ ఉన్నది మొత్తం నేషనల్ పార్క్ అటవీ ప్రాంతం. ఇక్కడ నుంచి వంతెన కూడా దాదాపుగా ఒక పర్లాంగ్ దూరంలో అయితే ఉంటుంది. గత one and half year back ఇది కట్టారు. మనం చూస్తున్నాం కదా పైన గుట్టలు కనిపి ఇవన్నీ కర్రెగుట్టలు అయితే అటు మొత్తం అది ఊసూరు, ఆ పూజేరు కాంకేరు అటు మనకు అవి కనిపిస్తుంటాయి ఆ విలేజెస్ అటువైపు. ఇటు మనం ఇటు రైట్ సైడ్ చూసుకుంటే ఇటు మొత్తం నేషనల్ పార్క్ అటవీ ప్రాంతం మనకు కనిపిస్తుంది. చూస్తున్న గుట్టలు అవన్నీ కర్రెగుట్టల ప్రాంతాలు అవంతా. మనమైతే ఇప్పుడు ఇంద్రావతి నది మీద అయితే వెళ్తున్నాము. వాతావరణం కూడా చాలా బాగుంది. వర్షం లైట్గా అయితే పడుతుంది. మంచిగా అనిపించింది అసలు. క్లైమేట్ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉండే. ఎంత మీకు క్యాప్చర్ చేద్దాము, దిగి వీడియో తీద్దాం అనుకున్నా కానీ కొంత ప్రయత్నం చేశాను. కానీ ఆ వర్షానికి అది కెమెరాస్, ఆ మొబైల్ కూడా కొంచెం తడిచిపోయిన పరిస్థితి ఉండే. అందుకనే నేను కొంచెం ఎక్కువగా ముందుకు అంటే వీడియో తీయలేకపోయాను నేను మీకు. ఇక మనం ఇక్కడ చూడొచ్చు, మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఈ సరిహద్దు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఇది మహారాష్ట్ర బోర్డర్, ఇదంతా కూడా మనకు కనిపిస్తుంది కదా, మహారాష్ట్ర బోర్డర్ అని మనకు ఆరంభం మనకు స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ నుంచి మనం వెళ్తే అటు మహారాష్ట్ర బోర్డర్ అయితే వస్తుంటే మహారాష్ట్రలోకి మనం అడుగు పెడతాం. మహారాష్ట్రలోని గచ్చిరోలి జిల్లా, మనం ఎక్కువగా ఎన్కౌంటర్లు వింటుంటాం కదా, ఆ జిల్లా వస్తుంది మనకు. ఇక్కడ నుంచి సిరోంచ అనే గ్రామాలు అయితే మనకు తగులుతుంటాయి. ఇక మనం కొంచెం ముందుకు వెళ్తున్నాం కదా, ఇక దాడి మనం ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నాం. అంటే ఇందాక మనం ఛత్తీస్గఢ్లో ఉన్నాం, ఇప్పుడు మహారాష్ట్రలోకి ఎంటర్ అయిపోయాం మనం. ఇది కూడా ఒక చిన్న గ్రామమే ఇది. ఇక్కడైతే చెక్ పోస్ట్ని అయితే ఏర్పాటు చేశారు. మీకు నేను కేవలం ఈ చెక్ పోస్టు, ఈ సరిహద్దు చూపించడం కోసం మాత్రమే ఇంత దూ ఇంత దూరం అయితే రావడం జరిగింది. మళ్ళీ నేను ఇక్కడ నుంచి మీకు నేను రిటర్న్ అయిపోతాను. ఈసారి మనం ఆ మహారాష్ట్రలోకి వెళ్దాం. ఆ గచ్చిరోలి జిల్లాను కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ వీక్లో కానీ టెన్ డేస్లో కానీ మీకు ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మనమైతే ఇక్కడ నుంచి మళ్ళీ టర్న్ అయిపోతున్నాం. మనకి కేవలం ఇది మీకు చూపించాలనే నేను అదంతా కూడా మన గడ్చిరోలి జిల్లా కిందకి వచ్చేస్తుంది, మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లా కిందకి వచ్చేస్తుంది. అది నేషనల్ హైవే సిక్స్టీ త్రీ కింద చెప్తారు. అది మనం ఇందాక ఉంది మాత్రం వన్ సిక్స్టీ త్రీ. ఇప్పుడు మనమైతే కొంచెం ముందుకు వచ్చాం.
బ్రిడ్జ్ ఉంది కదా, ఆపడం మధ్యలో ఆపడం చేద్దాం.
ఇక్కడ ఒకసారి మీకు ఆగి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దామని అయితే నేను ఇక్కడ ఒకసారి వెహికల్ ఆపడం జరిగింది. ఇక్కడ నుంచి నేను మాత్రం ఒకసారి వర్షం పడుతుంది.
చెక్ పోస్టేగా అంటే అన్నీ ఆపుతారు ఇక్కడ. ఓకే, ఆ ఛత్తీస్గఢ్, ఇది మహారాష్ట్ర. ఓకే, ఇదేం ఊరండి? ఏ ఊరు? పాతగూడెం. వర్షం అయితే ఫుల్గా పడుతుంది. మనమైతే ప్రస్తుతానికైతే ఇంద్రావతి నది మీద అయితే మనం ఉన్నాం. మనం చూడొచ్చు ఈ ప్రాంతం మొత్తం కూడా ఇంద్రావతి నది. ఒకవైపుకి అయితే భారీగా అయితే వర్షం పడుతుంది. ప్రస్తుతానికి మేము బీజాపూర్ నుంచి అయితే వస్తున్నాం. చాలామంది భూపాలపట్నం ఊరు చూపించమన్నారు కాబట్టి ఆ వీడియో అయితే చూపిస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ చాలా దూరం కాబట్టి ఇప్పుడే చూపిస్తే బాగుంటుందని చెప్పని వీడియో తీస్తున్నాను. ఒకసారి మీరు మొత్తం కూడా చూడొచ్చు ఇంద్రావతి నది చుట్టుపక్కల కూడా హెవీ రెయిన్ పడుతుంది. మొత్తం గుట్టలు కూడా, నా ఫోన్ కూడా మొత్తం కూడా తడిచిపోతుంది. ఫుల్గా అయితే వర్షం పడుతుంది మొత్తం. ఇందా నుంచి ఆ వెహికల్ చూస్తున్నారు కదా, మొత్తం చెక్ చెకింగ్ చేస్తుంది మొత్తం బోర్డర్ని. అటు ఛత్తీస్గఢ్ ఇటు మహారాష్ట్ర మధ్యలో ఉన్నాం కాబట్టి ఆ ఛత్తీస్గఢ్ వాళ్ళు సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు చెక్ చేస్తున్నారు మొత్తం కూడా ఆ వెహికల్లోనే. అవంతా మనం చూస్తున్నాం, అవన్నీ కర్రెగుట్టల ప్రాంతాలు అవి.
వర్షం పడుతుంది, అందుకే పూర్తిగా అయితే వీడియో తీయలేకపోతున్నాం. మనం చూడొచ్చు మొత్తం కూడా.
ఇప్పుడు మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోవటం అయితే జరిగింది. భారీగా అయితే వర్షం పడుతుంది. ఓ సై ఒకవైపు నుంచి అయితే ఉరుములు మెరుపులు అయితే వినిపిస్తున్నాయి. మేము ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు ఇందాక మీకు చూపించిన కదా నేను, ఆ ఆర్చి దగ్గరికి వచ్చేసిన తర్వాత అక్కడ నుంచి మనం రైట్ సైడ్ మనం జర్నీ చేస్తే దాదాపుగా నలభై కిలోమీటర్లు అడవిలో జర్నీ చేస్తే మనం తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా వాజేడు మండలానికి అయితే వస్తాము. మనం అక్కడ నుంచి వరంగల్ కూడా వెళ్ళిపోవచ్చు. అలాగే మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా రావటం అయితే జరుగుతుంది. అదే రూట్లో మనం ఇక్కడ ఆర్చి కూడా చాలా సుందరంగా అయితే తీర్చిదిద్దారు. ఆ ఆర్చిని మనం ఎంట్రన్స్ అయిన ఇటు ఛత్తీస్గఢ్ నుంచి ఇటు మహారాష్ట్ర కావచ్చు, అటు తెలంగాణ నుంచి వచ్చినప్పుడు ఈ ఆర్చే మనకైతే కనిపిస్తుంది. పైన కూడా నెమళ్ళని అయితే పెట్టి చాలా మంచిగా అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ఒక కనీసం ఒక ఫోటో కూడా దిగుతుంటారు. అంతటి అందంగా అయితే మనకైతే ఆర్చి కనిపిస్తుంటుంది. ఒకసారి మనం చూడవచ్చు అదంతా కూడా. ఇప్పుడు మీకు నేను రైట్ సైడ్ చెప్పాను కదా, మనం ఆ ప్రాంతంలోనైతే ఇప్పుడు మనం జర్నీ చేస్తాం. అక్కడ నుంచి అయితే మనమైతే తెలంగాణలోకి వచ్చే అవకాశం ఉంది. ఈ రూట్ నుంచే మనం రావడం జరుగుతుంది. ఇప్పుడు ఒకప్పుడు రహదారి లేదు, ఈ రహదారిలోనే అప్పుడు దాదాపుగా ముప్పై వెహికల్ని అయితే తగలబెట్టారు ఈ రోడ్డు నిర్మించేటప్పుడు.